జీఎస్టీ తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి త్రిచక్ర వాహనాలు, కార్లు అమ్మకాలు తగ్గాయి. ఈ నెల పదిహేను నుంచి జీఎస్టీ తగ్గుముఖం పడుతోంది. సామాన్య మధ్యతరగతి వారికి ఊరట కలిగించే విషయమని, బైకులపై సుమారు ఎనభై నుంచి ఇరవై వేల వరకు తగ్గే అవకాశం ఉందని వాసు మోటార్స్ అధినేత బండా నరేందర్ తెలిపారు. ఈ నెల పదిహేను నుంచి జీఎస్టీ తగ్గింపు కారణంగా వాహనాల మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమ షోరూం నుంచి వాహనాలు కొనుగోలు చేసే వారికి ఏ వాహనం పైన అయినా సరే వెయ్యి రూపాయల తగ్గింపు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా హీరో హోండా బ్రాండ్ నుంచి స్కూటీలు, Glamour, Splendor, Passion Pro, Splendor అన్ని రకాల వాహనాలు ఉంటాయన్నారు. విదేశీకి స్వస్తి పలుకుతూ స్వదేశీకి స్వాగతం ఇద్దామని తెలిపారు. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో తొంభై శాతం ఫైనాన్స్ తో కూడిన సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు.
మన కేంద్ర ప్రభుత్వం చేస్తున్న జీఎస్టీ సంస్కరణలో భాగంగా మా టూ వీలర్ కంపెనీ కూడా కుదేలైన తర్వాత ఈ జీఎస్టీ సంస్కరణలో ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక వెహికల్ దాదాపుగా పది నుంచి పన్నెండు వేల వరకు తగ్గుతుంది. దాంతో కస్టమర్లు తర్వాత మేము కూడా సంతోషంగానే ఉన్నాం. ఎందుకనగా కస్టమర్ కూడా కొంచెం రేటు తగ్గడం వల్ల కస్టమర్ తీసుకోవడానికి two thousand thirteen fourteen fifteen పాత పాత మోడల్ అనేది తీసేసి కొత్త బండి తీసుకోవడానికి ఇష్టపడతారు. ఈ దసరా, దీపావళి, వచ్చే పండుగలన్నీ, వివాహ శుభకార్యాలు కూడా ఈ వే వాహనాలు బాగా అమ్ముడు పోతాయనే ఆశతో ఉన్నాము. ఈ పండుగకు మేము కూడా లక్కీ డిప్ ద్వారా కానీ, వెయ్యి రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ కానీ రకరకాల ఆఫర్లు ఇస్తున్నాము. కావున ఈ ఇట్టి ఇట్టి అవకాశాన్ని మా మా కస్టమర్లు, మేము గత యాభై సంవత్సరాల నుంచి మా న్యూ వాసు మోటార్స్ నడుపుతున్నాం. ఈ ఆదరాభిమానాలు మీ ఆదరాభిమానంతో ఇంత ముందుకెళ్ళినాం. మేము సర్వీస్లో కూడా తెలంగాణలో టాప్ ఉన్నాం. మీ అంతా మీ సహాయ సహకారాలతోనే ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుకుంటూ.